ఏలూరు సత్రంపాడులో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి దేవాలయాన్ని ఎమ్మెల్యే చంటి సందర్శించారు. తొలుత ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు ఆత్మీయ స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ఆలయ అర్చకులు ఆర్ రాఘవేంద్ర శర్మ ఆధ్వర్యంలో యాజ్ఞిక బ్రహ్మ తూములూరి విశ్వనాథ శాస్త్రి మంత్రిత్వంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జ్యోతిర్లింగార్చన కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. జ్యోతులను వెలిగించారు. అనంతరం ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ విఘ్నేశ్వర స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. అలాగే ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ సభ్యులను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో ఆలయ ఈవో సిహెచ్ చిన్ననాగేశ్వరరావు, టీడీపీ నగరాధ్యక్షులు చోడే వెంకటరత్నం, నాయకులు మారం అను, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. మమ గృహస్థలే ధనకనక వస్తువాహన సమృద్ధ్యర్థం ప్రాదేపత్నే పుత్ర పరివార సమేతో శ్రీ లక్ష్మీ గణపతిమావాహయామి. శంభవే నమః ఓం వినాయకరే నమః ఓం శశిశేఖరాయ నమః ఓం వామదేవాయ నమః ఓం గణనాథాయ నమః ఓం ప్రజాపతయే నమః ఓం హిరణ్యదేవాయ నమః సహస్రపాదాయ నమః అపవర్గప్రదాయ నమః దేవోరోగ్యేశ్వరాయ లక్ష్మీ గణపతిదేవః వేదోక్తపురోగర్ధారేణ సువర్ణదివ్య దేవాన్ దుర్గాదేవ శరణాగతవత్సల మేధాం యశః తేజః ఆయుష్యం ఆరోగ్యరోజమాన శోభన శోభమాన కళ్యాణ యజమాన సర్వేషాం సర్వదేశానం సర్వదా సర్వకార్యాణం జ్ఞానం దిగ్విజయతా సిద్ధిరస్తు. లక్ష్మీ
యోజితం ప్రియం గృహాణమంగళం దివ్యజ్యోతిర్నమోస్తు సుముహూర్తకాలే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అచ్యుతాయ నమః, జనార్దనాయ ఉపేంద్రాయ నమః. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. పూర్వోదయ బ్రహ్మ భూర్భువస్సువరం ధైర్య విజయ ఐశ్వర్య అభివృద్ధ్యర్థం తదంగా కలశానాధైర్వేద సామవేదోస్య అంగైకహితా సర్వేగంధం మహాగణాధిపతం సాంగం సాయుధం సవాహనం సశక్తి ధర్మే చ యోధర్మే చ వనాభ్యాం పరస్పరాశిష్టవపుత్రాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. వేది తాని మంత్రం పవిత్రం. ఓం శివాయ నమః. మహేశ్వరేకర ఈశానం ఏకృజామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళ భగవానికి నమస్కారం సమర్పయామి. సాధ్యంతర్వర్తి సంయుక్తం వన్యనా యోజితం ప్రియం విలాపః భక్త్యాదీపం ప్రియం. ఓం జై కృత సుందరాంబరధరే. అమ్మా, కొంచెం వెనక నుంచోండి. భవతి శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమిత్రమభిరక్షతా దేవం సపశ్యతి పుత్రం ప్రార్థసిద్ధి ద్వారా ఉన్నత పదవి ప్రాప్తి ద్వారా మనశ్శాంతి ప్రాప్తి.
ఏదైతే సత్రంపాడులో వేంచేసి ఉన్న మహాలక్ష్మి గణపతి ఆలయంలో మరి గత 27 సంవత్సరాలుగా మరి గణేష్ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మరి ప్రతి ఏటా కూడా అందరూ కూడా భక్తులు అనేక భక్తి శ్రద్ధలతో ఆ గణేష్ని పూజించుకుంటూ వాళ్ళ కోరికలు ఏదైతే తీరాలని కోరుకుంటారో ఆ గణేష్ ఆశీస్సులతో మరి నేటి వరకు కూడా అందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారు. అదేవిధంగా గత సంవత్సరం కూడా నేను మరి ఈ రోజున ఇదే కార్యక్రమంలో పాల్గొని ఆ గణేష్ని పూజ చేశారు. మరి ద్వితీయ విఘ్నం ఉండకూడదన్న ఉద్దేశంతో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలన్న ఉద్దేశంతో మరి ఈ సంవత్సరం కూడా పాల్గొనడం జరుగుతుంది. ఆ గణేష్ ఆశీస్సులు నాతో పాటు ప్రజలందరికీ ఉండాలి. ఏలూరు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణేష్ని అందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకుని అందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. Thank you.
Sir ఇటు వెళ్ళిపోండి, ఇటు వెళ్ళిపోండి, ఇటు ఇటు ఇటు. పక్కరండి అమ్మా. అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
గణపతి బప్పా.